idtv మన ఉనికి మన వాణి.
జీడిమెట్లలోని Gandinagar Plaza పరిధిలో గల రామలింగేశ్వర ఆలయంలో ఇద్దరు దుండగులు ఆలయంలోని ఆభరణాలు దొంగలించడమే కాకుండా గర్భగుడిలోని శివుని విగ్రహాన్ని చెప్పులు ఉన్న కాళ్లతో తొక్కి మరీ అపవిత్రం చేశారు. ఈ దొంగతనం కేసు వెంటనే సాల్వ్ చేసి దుండగుల నుంచి ఆభరణాలు మళ్లీ వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ విగ్రహం చెప్పులు ఉన్న కాళ్లతో తొక్కి అపవిత్రం చేసిన ఆ ఇద్దరు దుండగుల్ని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు భారీ ర్యాలీ చేయనున్న తరుణంలో జీడిమెట్ల Balnagar police విభాగం రామలింగేశ్వర ఆలయం ఆవరణలో భారీ గేట్లు ఏర్పాటు చేశారు. Bajarang Dal కార్యకర్తలు వస్తున్నారన్న సమాచారంతో పోలీసులు భారీగా మోహరించారు. దొంగతనానికి పాల్పడిన వారిని పట్టుకొని ఉదయం బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం దేవాలయంలో భక్తులు యథావిధిగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.